సాధారణంగా ఎవరికైనా జ్వరం వస్తే రెండు మూడు రోజులు ఉంటుంది. టైఫాయిడ్, డెంగ్యూ, వైరల్ ఫీవర్, చికెన్ గున్యా అయితే దాని ప్రభావం ఓ నెల రోజుల వరకు కూడా జ్వరం బారిన పడిన వ్యక్తి మీద ఉండొచ్చు. ఒళ్ళు నొప్పులు, నీరసం, కండరాల నొప్పులు ఇటువంటి గుణాలు కూడా చూస్తుంటాం. అయితే ఆ ఊర్లో మాత్రం జ్వరం బారిన పడితే ముక్కు నల్లగా అయిపోవడం, కాళ్ళు చేతులు వాపులు రావడం, సగం పైగా బరువు తగ్గిపోవడం, నెలలు తరబడి ఇదే లక్షణాలతో వ్యాధిగ్రస్తులు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వ్యాధి పేరుకు మాత్రమే జ్వరం, కానీ అంతుప‌ట్ట‌ని వింత వ్యాధి లక్షణాలతో ఇబ్బంది పడుతున్న కృష్ణపట్నం వాసుల అవస్థలపై ఎన్ త్రీ ప్రత్యేక కథనం. కృష్ణపట్నం బహుశా ఈ పేరు తెలియని వారు దేశంలో ఉండకపోవచ్చు. ఎందుకంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెంది నేడు అసెంబ్లీ, పార్లమెంటులో నిత్యం వినిపిస్తుండే పేరు ఈ కృష్ణపట్నం. ప్రాచీన చరిత్ర కలిగిన ఓడరేవు ఉన్నప్పటి నుంచి నేడు ఆసియాలోనే అతిపెద్ద పోర్టులో ఒక పోర్టుగా ఉండడం కృష్ణపట్నం ప్రత్యేకత. అయితే పారిశ్రామికంగా ఎన్నో జాతీయ, అంతర్జాతీయ స్థాయి కంపెనీలు వచ్చేందుకు అనుకూలంగా ఉన్న సముద్ర తీర ప్రాంతమైన కృష్ణపట్నం అక్కడ నివసించే గ్రామస్తులకు మాత్రం రోజురోజుకు ప్రతికూలంగా మారిపోతుంది.
నెత్తురు చంపేసి ఒళ్ళు వచ్చేసేది. ఆ నీరు చేరి ఎవరికి కాడ హుషారే లేదు. ప్రాణం జ్వరాలే నాయన, అందరికీ జ్వరాలే, ప్రతి ఒక్కరికి కాళ్ళు నొప్పులు, జల. మా అబ్బాయికి గడ్డగా మాదిరిగా కూడా వచ్చింది. జ్వరాలు ఉన్నాయి నాయన, రెండు నెలల నుంచి ఉన్నాయా. కాళ్ళు నొప్పులు, అసలు నడవలేకుండా కాలు తీసి ఈ దుమ్ము వాతావరణం నుంచి ఈ విధంగా వచ్చేసి ఉండే పిల్లకాయలతో కూడా దుమ్ము వల్లే సగం.
నెమ్ము, జ్వరము, తలనొప్పి, కాళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు ఎవరు రాలా. నేను కోర్టులో పని పని కూడా ముగించుకొని ఉండ, కాళ్ళు నొప్పి పోలేకుండా. డబ్బులు అంటే ఏం చేయాలా? ఈ ఊళ్ళో డాక్టర్ కాడ చూపించుకున్నాను. నా డబ్బులు లేక పెద్ద హాస్పిటల్కి పోవాలంటే, ఇంక నెల్లూరు పోవాలంటే డబ్బులు కావాలి కదా అని ఊళ్ళోనే ఉన్నాను. చూపి నెల నుంచి ఇంట్లో ఉండా. ఆ కాళ్ళు నొప్పులు సాయంత్రం అయితే పట్టేస్తుండే కాళ్ళు.
కారణాలు ఏవైనప్పటికీ అంతుపట్టని వ్యాధితో నిత్యం అల్లాడుతున్న కృష్ణపట్నం గ్రామస్తులను గత మూడు నెలల నుంచి జ్వరం వేధిస్తోంది. వినేందుకు వింతగా ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. మూడు నెలల క్రితం జ్వరం వచ్చిన వారికి నేటికీ కూడా నయం కాకపోవడం, రకరకాల ఇబ్బందులతో అనారోగ్యం వెంటాడడం నేడు కృష్ణపట్నంలో పరిపాటిగా మారిపోయింది.
ఊళ్ళో వచ్చిన ఫస్ట్ నాకే జ్వరం వచ్చింది.
ఈ గ్రామంలో మొదటిసారి రావడం నాకు
మూడు నెలలు కవర్ అవ్వాల. జ్వరమేమో రెండు రోజులు కాసింది. తర్వాత కాళ్ళు నొప్పులు, తలకాయ నొప్పి, కాళ్ళు పట్టేసి బాత్రూమ్ పోవాలన్నా పట్టుకొని పోయేది, వామిటింగ్స్. ఆమెను పోతే చికెన్ గున్యా అని చెప్పారు. సరే మా ఇంట్లో అది ఊరు రాలా, ఒక స్వామికి వచ్చి తగ్గిపోయింది. నా నుంచి ఇంకా ఊరు మొత్తం పట్టుకోపోయింది. నాకన్నా ముక్కు కొంతమంది మొహం మొత్తం వచ్చేసింది, లేడీస్ కూడా వచ్చేసింది. మాకేమి ఊరేం చేయలే, మేమే బాధపడి తగ్గించుకున్నాం.
వైరల్ ఫీవర్ రావడం జరిగింది. నేను డెబ్బై ఐదు కేజీలు ఉన్న మనిషిని కూడా నేను అరవై మూడు కేజీలకు రావడం జరిగింది. అది రావడం వల్ల కూడా వెయిట్ తగ్గిపోవడం కూడా జరిగిపోతూ ఉంది. అదేవిధంగా ముక్కులు కూడా నల్లగా అయిపోవడం, చర్మం కూడా బాగా బ్లాక్గా రావడం వల్ల జరుగుతుంది. అదేవిధంగా గ్రామస్తులు చాలా ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వం దీనికి చర్యలు తీసుకోవాల్సిందిగా.
గ్రామం చుట్టూ కార్పొరేట్ కంపెనీలు ఉన్నప్పటికీ కనీసం మెడికల్ టెస్టులు కూడా చేయించే దిక్కులేరని కొందరు పేదలు వాపోతుంటే, మా తరువాతి తరాలు బ్రతుకుతాయా ఈ ప్రాంతంలో అని మరికొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత చెప్పడానికి అసలు కారణం కృష్ణపట్నం గ్రామంలో గతంలో జ్వరాలు వచ్చిన వారికి జ్వరం తగ్గిపోయినప్పటికీ కీళ్ల నొప్పులు, కాళ్లు చేతులు వాపులు, ముక్కు నల్లగా మారిపోవడం వంటి వింత లక్షణాలు భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. యుక్త వయసులో ఉన్నవారికి జ్వరం సోకి సగాటికి బరువు తగ్గిన వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే ఇలా వింత లక్షణాలు తమను వేధించడానికి కారణం ఏమిటని ఎవరూ పట్టించుకోవడం లేదని, ఏ రోజు ఏ వ్యాధితో ఇబ్బంది పడాలో తెలియక సతమతమవుతున్నామని కృష్ణపట్నం వాసులు ఎన్ త్రీ ముందు వాపోయారు. వారు అనుభవిస్తున్న నరకయాతన వారి మాటల్లోనే వినండి.
Pollution pollution main important pollution.
ఊరిని పట్టించుకున్న నాదుడే లేడు. ఒక ఒక నుంచి ఇంకా మా ఇంటి వెనక చూస్తారండి, అది ఈదంటారా అది ఈదంటారా చూస్తారండి.
నెల నుంచి వచ్చింది. తర్వాత క్రమేణా నేను పెద్దగా పట్టించుకోలేదు దాని గురించి. ఎక్కువైపోయి కాలు పట్టేసి, కాలు పట్టిన తర్వాత డాక్టర్ కాడికి పోయా. తొలి రోజు ఏమంటే నాలుగు టాబ్లెట్లు ఇచ్చాడు. అవి మింగినా ఏం కాల. మళ్ళీ మరుసటి రోజు పోయా, సెలైన్ కట్టాడు. ఆ తర్వాత ఇంజక్షన్లు, మళ్ళా మరుసటి రోజు సెలైన్ కట్టాడు, మళ్ళీ ఇంజక్షన్లు, తర్వాత టాబ్లెట్లు మింగితే లైట్గా కాలు నొప్పులు అంటే ఉంది ఇప్పటికి. కానీ ప్రైవేట్గానే చూపించుకున్నాను.
ఒక్కొక్క మాత్ర పదిహేను రూపాయలు పెట్టుబడి తెప్పి చేసుకున్నా. ఆ మాత్రలు ఏ తగ్గలేదు, జ్వరం ఏమంతా వణికిపోతున్నా, అడిగితే అడుగు పెట్టలేదు. ఆ జ్వరం ఏం రాలే మళ్ళీ నాకు చెప్తున్నది నేను. నొప్పులు వచ్చేసినాయి స్వామి.
వాసిపోయి.
నడవలేకపోతుంటా. ఇదిగో ముసలాన్ని చూడడానికి అసలు ముసలాన్ని మరీ ఇబ్బంది పడిపోతా. గవర్నమెంట్ డాక్టర్లు ఎవరు రాలి అసలు ఊళ్ళోకి.
జ్వరాలు వచ్చి నెల రోజుల నుంచి నానా ఇబ్బందులు పడుతున్నాము. హాస్పిటల్ కూడా మూడు వేలు నాలుగు వేలు అయిపోతుంది ఒక్కరికి. కాళ్ళు కూడా నడవనట్లేదు, పనులు కూడా పాలకున్నాం. చాలా ఇబ్బందిగా ఉంది. చాలా మందికి ఉంది మా ఈదిన. ప్రతి ఒక్కరు జ్వరాలు వచ్చేసినాయి. కాళ్ళు పట్టుకు బాటం, మొహం నల్లంగా బాటం, ముక్కు నల్లంగా బాటం, వాళ్ళు ఏ పని చేయలేకుండా ఉన్నారు. డాక్టర్లు ఏం చెప్తున్నారంటే తగ్గిపోతుంది తగ్గిపోతుంది చెప్తున్నారు. కానీ ఈరోజు వేసింది ఇంజక్షన్లో వారం దాకా వేస్తున్నారు. రోజు మార్చి రోజు ఇంజక్షన్లు వేస్తున్నారు. మూడు వేలు నాలుగు వేలకు ఒక్కొక్కటి ఒక్కొక్కటికే అయిపోతుంది హాస్పిటల్.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు A P S R T C regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.